కార్యవర్గ సభ్యులు, ఇవాళ మీరందరూ కూడా హాజరైనటువంటి వారందరికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి తరఫున మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాము. భారతదేశంలో 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా అధికారంలోకి రాలేదు. చంద్రబాబు నాయుడు బీహార్ నితీష్ కుమార్ సహకారంతో ఏర్పడి రావడం జరిగింది. వీటన్నింటిపైన సమీక్ష చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మధ్యాహ్నం కూడా భోజన అనంతరం కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో జిల్లా కార్యవర్గ సమావేశం ఉంది. మీరందరూ కూడా ఇవన్నీ గమనించి ఈ జనరల్ బాడీ సమావేశాన్ని జయప్రదం చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ పి రామచంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను. సంతాప తీర్మానం కామ్రేడ్ ఎండి సంజీవ్ గారు ప్రవేశపెడతారు.
ఈరోజు జిల్లా జనరల్ బాడీ జరుపుకుంటున్నటువంటి సమయంలో మన జాతీయ రైతు సంఘం నాయకులు, సిపిఐ రాష్ట్ర జాతీయ అతుల్ కుమార్ రంజన్ గారు మరి ఈ మధ్య కాలంలోనే మృతి చెందారు. ఆయన ఎంతో రైతాంగ పోరాటాలకు నాయకత్వం వహించి రైతాంగ సమస్యల పట్ల ఎనలేని కృషి చేసినటువంటి వారు. అంతేకాకుండా డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ కమిటీ సిఫార్సుల కోసం ఆ కమిటీలో ప్రముఖ పాత్ర వహించారు. రైతు సమస్య తీసుకెళ్లడంలో విశేషమైనటువంటి కృషి చేశారు. మరి ఎంతో మరి గొప్ప విలువైనటువంటి నాయకులు. మరి అటువంటి నాయకులు ఈ మధ్య కాలంలోనే చనిపోయారు. వారు మరణము పార్టీకి, రైతు సంఘానికి కూడా తీరని లోటు. అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే జిల్లాలో కామ్రేడ్ లక్ష్మణ గారు రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు, ఆయన దాదాపు 96 సంవత్సరాలు జిల్లా సమితి సభ్యులుగా, అక్కడ గుంతకల్లు పట్టణ నాయకులుగా, తాలూకా నాయకులు వహించినటువంటి వారు. ఆయన కూడా ఈ మధ్య కాలంలోనే చనిపోయారు. అదేవిధంగా మన అగ్రనాయకులు, మన అనంతపురం జిల్లా వాస్తవ్యులు నీలం రాజశేఖర రెడ్డి గారి కుమారుడు నీలం విజయ్.
వేదిక మీద ఉన్న పార్టీ సహాయ కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, ఈ జనరల్ బాడీ సమావేశంలో పాల్గొంటున్న పార్టీ శాఖ కార్యదర్శులు, ప్రజా సంఘాల నాయకులు, వివిధ కేవలం నాయకత్వం వహిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ కూడా తెలుగుదేశం కాదు, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. ఈ రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, వీటన్నిటిని కూడా మన కార్యదర్శి రామకృష్ణ గారు మరి విపులంగా వివరిస్తారు. ఈరోజు మనం ప్రధానంగా చూస్తే మన పార్టీ ఈ శత వార్షికోత్సవాన్ని, శత జయంతిని కూడా రేపు డిసెంబర్లో జరుపుకోబోతున్నాం. అంతేకాకుండా ఈరోజు మన పార్టీ ఈ సమావేశం ఒక నెల రోజుల ముందుగానే కేంద్రంలో ఢిల్లీలో మన పార్టీ రాష్ట్ర జాతీయ కార్యవర్గం కౌన్సిల్ సమావేశాలు, అదేవిధంగా నిర్మాణానికి సంబంధించి, అదేవిధంగా మన పార్టీని బలోపేతం చేసేదానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాలు జరుగుతున్నాయి. మరి మనమంతా చూస్తున్నాం, ప్రభుత్వాలు మారినా మరి పాలకులు మారినా మన పరిస్థితులు మారడం లేదు. ఉదాహరణకి ఇప్పటికి కూడా 100కి 60% మంది ప్రజలు కేవలం మీద వ్యవసాయం మీద ఆధారపడి జీవనం చేస్తున్నారు. అయితే ఇది ప్రధానమైంది. మన దేశంలో ఉండే ప్రజలకి 145 కోట్ల మంది ప్రజలకు రాష్ట్రపతి, ప్రధానమంత్రి మొదలు సామాన్య మానవుల వరకు అందరూ కూడా అన్నవస్త్రాలు అందించే అన్నదాతలు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మిగతా వాళ్ళు ఎవరు ఆత్మహత్యలు చేసుకోవడం లేదు. ఈ రైతుల్లో కూడా మరింత ఎక్కువగా కౌలు రైతులు చేసుకుంటున్నారు. మరి రైతులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే, అయ్యా కనీసం వాళ్ళు వ్యవసాయానికి తీసుకొచ్చిన పెట్టుబడి మీద వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకే మరి ఈ ఆత్మహత్యలు నివారించాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతోనే గతంలో యూపీఏ ప్రభుత్వం డాక్టర్ స్వామినాథన్ కమిషన్ ఏర్పాటు చేసింది. మరి స్వామినాథన్ కమిషన్లో ఇంతకుముందే మనం సంతాపంలో ప్రకటించినట్లు మన ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న అతుల్ కుమార్ రంజన్ కూడా అంచనా వేసి ఈ ఆత్మహత్యలు నివారించాలనంటే రైతులు ఉండబడిన అప్పులన్నీ రద్దు చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది, సిఫార్సు చేశారు. అంతేకాదు, రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర ఇవ్వాలా, గిట్టుబాటు ధర ఇవ్వాలనంటే అది కూడా చెప్పినారు. రైతులు ఎకరాకి ఎంతైతే పెట్టుబడి పెడతారో దానికి అదనంగా 50% కల్పిస్తే రైతులు నష్టపోరు, అప్పుల పాలు కారు అని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసింది. మరి కేంద్రంలో ఉంటున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎన్నికల ముందు అధికారంలోకి వస్తే స్వామినాథన్ కమిషన్ అమలు పరుస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్వామినాథన్ కమిషన్ అమలు పరచాలనంటే దేశంలో ఆర్థిక సంక్షోభం వస్తుందన్నారు. అప్పుడు ఉంటున్న కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి తోమర్ అని ఆయన సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినాడు. మరి ఈ స్వామినాథన్ కమిషన్ అమలు పరిస్తే ఆర్థిక సంక్షోభం వస్తుందని చెప్పినాడు. దేశంలో ఉండే ప్రజలందరికీ అన్నం పెట్టే అన్నదాతలకి మరి స్వామినాథన్ కమిషన్ అమలు పరిస్తే వాళ్ళకి రాయితీలు ఇస్తే ఆర్థిక సంక్షోభం వస్తామని చెప్పినాడు.